హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా Telugu cooking culture channel viewers అందరికీ మరొక సరికొత్త వీడియోకి స్వాగతం. ఇవాళ మన ఛానల్లో కూరగుండ లేదా పప్పుల కారం రెసిపీని చూద్దాం. ఇది ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేసే కర్రీస్లోని చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్పైసెస్ అవి ఎక్కువ వేయం కాబట్టి కూర కారం అది అనిపించకుండా చాలా కమ్మగా ఉంటుంది. సో ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 10 ఎండు కొబ్బరి ముక్కలు, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల జీరా, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అదేవిధంగా 1 టీ గ్లాస్తో మినప్పప్పు, శనగపప్పు, అలాగే ధనియాలు, ఒక 15 నుంచి 20 ఎండుమిర్చి, కుకింగ్కి సరిపడా ఆయిల్. అంతే అండి. ఇవే మెజర్మెంట్స్తో ఈ కూరగుండ రెసిపీని చూద్దాం పదండి. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది లైట్గా హీట్ అయిన తరువాత శనగపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఇలా శనగపప్పు ఫ్రై చేస్తున్నప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఒక 3 నిమిషాల తర్వాత అందులో మనం తీసుకున్న గ్లాస్ మినప్పప్పు కూడా వేసుకొని అదే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ అందులో ధనియాలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కలిపి మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇవి చక్కగా ఫ్రై అవుతాయండి. ఈ మినపప్పు ధనియాలు ఫ్రై అవుతున్నప్పుడైతే స్మెల్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ మెంతులు ఇందులో వేసేసుకొని వాటిని కూడా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల జీరా కూడా వేసేసుకొని ఇవన్నీ చక్కగా కలుపుకుంటూ మరొక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం అండి. ఇలా ఈ స్పైసెస్ అన్నీ ఫ్రై అవుతున్నప్పుడు వచ్చే అరోమా చాలా బాగుంటుంది. కానీ ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత మనం తీసుకున్న నువ్వులు కూడా వేసేసుకొని చక్కగా వేపుకుందాం అండి. ఈ తెల్ల నువ్వులు వేసుకోవడం వల్ల ఈ కూరగుండకి చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఒక 2 నిమిషాల తర్వాత 8 నుంచి 10 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని అవి కూడా మరొక్క నిమిషం సేపు ఫ్రై చేసుకుందాం. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసుకుందామండి. ఇలా చింతపండు వేసాక మరొక్క నిమిషం ఇవన్నీ కలుపుకుంటూ వేపుకుంటే మన ఫ్రైయింగ్ ప్రాసెస్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పులన్నీ ఒక ప్లేట్లో డిష్ అవుట్ చేసేసుకొని ఇవి చక్కగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందామండి. చూసారా అన్నీ ఎంత బాగా ఫ్రై అయ్యాయో.
ఇప్పుడు మనం అదే నాన్ స్టిక్ ప్యాన్లో మరొక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని మంట పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అవి చక్కగా ఫ్రై అయ్యే వరకు, అంటే కనీసం ఒక 2 నుంచి 3 నిమిషాలైనా వేపుకొని వాటిని కూడా మన ఈ ఫ్రై చేసిన పప్పుల్లో వేసేసుకొని ఇవన్నీ కలిపి చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందామండి. మేము పప్పులన్నీ ఓ టీ గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి ఒక 30 గ్రాములు తీసుకుంటే సరిపోయిందండి. అదండి, ఒక 20 నిమిషాల తర్వాత ఇవి చక్కగా చల్లారిపోయి ఇప్పుడు వీటిని ఓ మిక్సీ గిన్నెలో వేసుకొని శుభ్రంగా మిక్సీ పట్టించేస్తే మన కూరగుండ రెడీ అవుతుంది. అదండి, ఇలా మిక్సీ కొట్టించిన తర్వాత ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం. స్పూనున్నర ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి మరొక్కసారి మిక్సీ పట్టిస్తే మన కూరగుండ రెడీ అయినట్టే. ఉప్పు స్టార్టింగ్లో కాకుండా ఇలా సెకండ్ టైం మిక్సీ పట్టించినప్పుడు వేయడం వల్ల ఇది ఎక్కడ ఉండలు కట్టేయకుండా చాలా చక్కగా మంచి ఫైన్ పౌడర్లా వస్తుందండి. ఈ కూరగుండ లేదా పప్పుల కారం పావు కేజీ కూరకైతే 2 టేబుల్ స్పూన్స్, హాఫ్ కేజీ కూరకైతే 4 టేబుల్ స్పూన్స్ అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇది ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసే ఏ కూరలో అయినా చాలా చక్కగా సెట్ అవుతుంది. ఈ వచ్చే కార్తీక మాసం లేదా స్వాములు భవానీలకు చేసే వంటల్లో ఈ కూరగుండ వేస్ట్ చేస్తే రుచి చాలా కమ్మగా వస్తుందండి. ఈ కూరగుండతో చేసిన వంకాయ కూర రెసిపీ నిన్న మన ఛానల్లో పోస్ట్ చేసాం. మీరు కావాలంటే ఆ వీడియో కూడా చూడండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.